ఆమదాలవలస నియోజకవర్గ శాసనసభ్యులు. అటు పార్టీలోనూ గిట్టని వారితో, ఇటు కుటుంబంలోనూ ఎదురొడ్డి పార్టీ కోసం పోరాడుతున్న సమర్థుడైన నాయకుడు. సమర్థుడు ఏ పదవిలో ఉన్నా ఆ పదవికి గౌరవం తేగలడని చెప్పడానికి కొందరు మంత్రి పదవికి అడ్డుపడిన కళింగ సామాజిక వర్గ ఓర్పు కోసం తెలుగుదేశం పార్టీ పీయూసీ చైర్మన్ ఇచ్చారు. ఆ పదవి ఔన్నత్యాన్ని ప్రభుత్వానికి, అధికారులకు, నాయకులకు, ప్రజలకు తెలియచేస్తున్నారు కూన రవికుమార్. ప్రభుత్వం మంజూరు చేసిన ఇండోసోల్ థర్మల్ పవర్ ప్లాంట్ ఆమదాలవలస నియోజకవర్గం, ఆయన నియోజకవర్గం పచ్చని కొండల మధ్య గలగల పారుతున్న వెన్నెల వలస రిజర్వాయర్ ప్రాంతంలో పెట్టడానికి తలపెట్టింది ప్రభుత్వం. ఈ విషయం కార్చిచ్చుల చుట్టుపక్కల గిరిజన గ్రామాలకు చేరుకుంది. వందల సంవత్సరాల నుండి భూమి తల్లిని బ్రతుకుని నమ్ముకొని బ్రతుకుతున్న గిరిజనంలో ఆందోళన మొదలైంది. థర్మల్ వ్యతిరేక పోరాట కమిటీ పేరిట ఉద్యమాలు ప్రారంభమయ్యాయి. వినాశకరమైనటువంటి బూడిదను వెదజల్లి మా నేల తల్లిని కలుషితం చేయొద్దని నినదించాయి. ప్రజల నాడి ఎలా ఉంది? ఈ ఉద్యమం ప్రేరేపితమా లేక ప్రజల ఆందోళనని తెలుసుకోవడానికి సామాజిక పెన్షన్ల ప్రభుత్వ కార్యక్రమాన్ని అధికారికంగా తీసుకుని వెళ్ళడానికి పోలీస్, పార్టీ కేడర్ మధ్య బందోబస్తుతో ఆయా గ్రామాల్లో ఈరోజు అడుగుపెట్టారు. తీవ్ర ఆవేదన, భయాందోళనలతో ఉన్న ప్రజలు ఆక్రోషంతో అడ్డుపడ్డారు, ఎదురు నిలబడ్డారు. నిజంగా ఎంతో ఆవేశపరుడైన కూన రవికుమార్ సమస్య పరిధులు దాటకుండా ఎంతో సంయమనంతో సమాధానం చెప్పి మీ అందరితో చర్చించకుండా ఈ నిర్ణయం ప్రభుత్వం తీసుకోదని చెప్పి శాంతపరిచారు. ఏది ఏమైనా ప్రజాగ్రహాన్ని కూన రుచి చూడ తప్పలేదు. సమస్యను జటిలం చేయకుండా ప్రజల పక్షాన ఉన్న న్యాయమైన కోర్కెను మన్నించి ముందుకు వెళ్ళాలని SIKKOLU CHAITANYAM చేతులెత్తి నమస్కారం చేస్తూ విజ్ఞప్తి చేస్తుంది.